తెలియదులే ఇంతుల సంగతి ఇంతుల సంగతికి పూ బంతుల సంగతి ఎవరికి తెలియదులే ఇంతుల సంగతి. జడలు మల్లెపూల జాతర చేస్తుంటారు, బంగారు పెదవులపై రంగులు పూస్తుంటారు, బంగారు పెదవులపై రంగులు పూస్తుంటారు. ఈ సోకులన్నీ ఇంకెవరి కోసమంటారు, ఈ సోకులన్నీ ఇంకెవరి కోసమంటారు, ఈ సోకులన్నీ ఇంకెవరి కోసమంటారు. పులతో దాచుకున్న తలపులతో దోచుకున్న వలపులతో, దాచుకున్న తలపులతో దోచుకున్న వలపులతో, ముసి ముసి నగవులతో మిసమిస చూపులతో, ముసి ముసి నగవులతో మొదట కసరి కొడతారు పిదప చల్లబడతారు, మొదట కసరి కొడతారు పిదప చల్లబడతారు, కసరి కొడతారు పిదప చల్లబ. పందిరి లేకుంటే తీగ పైకి పోతుందా, పందిరి లేకుంటే తీగ పైకి పోతుందా, గోడలు లేకుంటే గోపురమే ఉంటుందా, పురుషులు లేకుంటే తరుణుల పని గోవిందా, పురుషులు లేకుంటే తరువుల పని గోవిందా, పురుషులు లేకుంటే.